Margor Banjara Sen Ram Ram. Bhavani Mata Sevalal Maharaj పంతొమ్మిదవ వార్షికోత్సవం సందర్భంగా ఈరోజు మనం ఏర్పాటు చేసుకున్న కార్యక్రమానికి అన్ని తానై నిలబడ్డ కిషన్ నాయక్ గారికి మనస్ఫూర్తిగా అభినందిస్తూ, మరి జీవితంలో అన్నిటితో పాటు భ భక్తి కూడా చాలా గొప్పది. భక్తి ఉన్నప్పుడే మన జీవితాలు సుఖాంతంగా ఉంటాయని చెప్పేసి నేను నమ్మేవాడిని. నేను ఒకడిని. నేను కూడా రోజు ఇంతకుముందు గంట రెండు గంటలు పూజ చేసేవాడిని. దాని తర్వాత కొద్దిగా తగ్గించిన మళ్ళీ ఈ మధ్యకాలంలో మళ్ళా దేవుని మీద భక్తి పెరిగింది. నా గురించి, నా కుటుంబం గురించి, వికారాబాద్ ప్రాంత ప్రజల గురించి కూడా రోజు మొక్కడం జరుగుతున్నది. మరి ఈ కార్యక్రమానికి పీఠాధిపతి బాబు సింగ్ మహారాజ్ గారు రావడము, ఈ మన ప్రాంతానికి రావడము మనకు చాలా సంతోషకరమైన విషయము. అట్లనే ఈ కార్యక్రమానికి మన ప్రాంత నాయకులు పెద్దలు సత్యం శెట్టి గారు, పెద్దలు నరోత్తం రెడ్డి గారు, వెంకటరెడ్డి గారు, సుధాకర్ రెడ్డి గారు, ముత్యం రెడ్డి గారు, మరి ఇప్పుడే నూతనంగా ఎన్నుకోబడిన కౌన్సిలర్ భర్త విజయ్ కుమార్ గారు, మరి వేదిక మీద ఉన్న పెద్దలు, ముందున్న మహిళా సోదరుమణులకు, యువకులకు, ఈ ప్రాంత పెద్ద మనుషులకు అందరికీ మనస్ఫూర్తిగా అభినందిస్తూ, ప్రతి సంవత్సరం వస్తున్న నేను ఇక ముందు కూడా అధికారంలో ఉండని లేకపోని తప్పకుండా వచ్చే ప్రయత్నం చేస్తా అని చెప్పేసి, మరి మీ ప్రాంతానికి ఈ గుడికి కావాల్సిన అవసరాలు ఏమున్నాయో అవి కూడా తీర్చడానికి ప్రయత్నం చేస్తా అని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.